ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. తమ్ముడు ఉత్తముని ఒక యక్షుడు చంపాడనే కోపంతో ధ్రువుడు మొత్తం యక్షులనే సంహరించాలనే ఉద్దేశంతో అలకాపురి మీద దండెత్తాడు. కానీ యక్షుల మాయలో చిక్కుపడిపోయాడు. అప్పుడు సప్తఋషులు స్వయంభూ మనువుతో సహా వచ్చారు. ఇట్లాంటి గడ్డు సమయంలో నారాయణుణ్ణి స్మరించడమే నీకు రక్ష అని చెప్తారు. ధ్రువుడు నారాయణాస్త్రాన్ని వేస్తాడు. ధ్రువుడు వేసే ఈ శస్త్రాస్త్రాలతో యక్షులు చాలామంది చనిపోతూ ఉంటారు. అప్పుడు సప్తఋషులు స్వయంభూ మనువు కృపతో ధ్రువుని వారిస్తారు. ఒక్క యక్షుడిపై కోపంతో నువ్వు ఇంతమంది యక్షుల మరణానికి కారణమయ్యావు. చిన్నతనంలోనే నువ్వు శ్రీ మహావిష్ణువు దర్శన భాగ్యం పొంది భగవద్భక్తుడు అయ్యావు. నీలాంటి భగవద్భక్తులకు ఇది తగదు. కుబేరుని అనుచరులైన ఈ యక్షులు నీ తమ్ముని చంపినవారు కాదు. జన్మానికి మృత్యువుకు కారణం ఆ భగవంతుడే. నీలో అవిద్యను నాశనం చేసుకో. నువ్వు మహాదేవుడి తమ్ముడైన కుబేరునికి చాలా అపకారం చేశావు. ఆయనకు నమస్కరించి ప్రసన్నుడుకా అని ఉపదేశించి వారు వారి వారి స్థానాలకు వెళ్ళిపోతారు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతము చతుర్థ స్కంధం పన్నెండవ అధ్యాయం. ధ్రువుడు విష్ణుధామాన్ని చేరుట. మైత్రేయుడు విదురుడికి ఈ విధంగా చెప్తున్నాడు. ధ్రువుడు యక్షుల వధని ఆపాడని తెలుసుకుని కుబేరుడు, చారణులు, యక్షులు మరియు కిన్నరులు స్తుతి చేస్తుండగా అక్కడికి వచ్చి చేతులు జోడించి నిల్చుని ఉన్న ధ్రువుడిని చూశాడు.
ధ్రువుడితో కుబేరుడు ఇలా అన్నాడు, ఓ క్షత్రియపుత్ర, నేను నీ మీద చాలా ప్రసన్నుడను అయ్యాను. ఎందుకంటే నీ పితామహుడి ఆజ్ఞతో వైరభావాన్ని వీడావు. నువ్వు యక్షులను వధించలేదు, యక్షులు నీ తమ్ముడిని వధించలేదు. ఎందుకంటే అందరి జనన మరణాలకి కాలమే సమర్థమైనది. పరమాత్ముడిని ఈ సంసార నివృత్తి కోసం ఆరాధించు. నువ్వు నా నుండి ఏ వరం కావాలన్నా కోరుకో. నువ్వు భగవంతుడికి అతి చేరువలో ఉండేవాడివి. అందుకని ఏ వరానికైనా నువ్వు యోగ్యుడివి. కుబేరుడిలా ధ్రువుడిని కోరుకో వరం కోరుకోమని అడిగినప్పుడు ధ్రువుడు భగవంతుడైన శ్రీహరి ఎప్పుడూ నా స్మృతి పథంలో ఉండేటట్లుగా వరం ఇవ్వమని కోరుకున్నాడు. కుబేరుడు ప్రసన్నుడై ధ్రువుడు కోరిన విధంగా వరమిచ్చి ఉన్నట్టుండి అంతర్ధానమయ్యాడు. ఆ తరువాత ధ్రువుడు తన నగరానికి తిరిగి వెళ్ళాడు. ఆ తరువాత ధ్రువుడు ఎన్నో యజ్ఞాలు చేశాడు. ఎనలేని దక్షిణలు ఇచ్చాడు. దేవతల సంబంధమైన కర్మలు చేసి యజ్ఞపతి భగవానుణ్ణి ఎంతో పూజించాడు. భగవానుడి మీద అపారమైన భక్తితో ధ్రువుడు తన ఆత్మలోనూ అలాగే అన్ని ప్రాణులలోనూ ఉన్నటువంటి పరమాత్మనే చూడగలిగాడు. ఇటువంటి బ్రహ్మణ్యుడు, దీనవత్సలుడు, ధర్మమర్యాదని రక్షించేవాడు అయిన రాజు ధ్రువుడు అందరి ప్రజలకి తండ్రిలాంటివాడుగా ఖ్యాతి గడించాడు. ముప్పై ఆరు వేల సంవత్సరములు ధ్రువుడు భూమండలాన్ని పరిపాలించాడు. భోగాలతో పుణ్యాన్ని, యజ్ఞాధికాల అనుష్ఠానంతో పాపాలని తగ్గించుకోసాగాడు. తరువాత ఈ సంసారం అనిత్యమని తెలుసుకొని ధ్రువుడు బదరికాశ్రమానికి వెళ్ళిపోయాడు. అక్కడ శుద్ధ అంతఃకరణాలతో శ్రీహరి విరాట స్వరూపంలో మనస్సుని లగ్నం చేసి ఆ స్వరూపాన్ని చాలా కాలం ధ్యానం చేస్తూ చేస్తూ సమాధి స్థితిని పొంది ఈ స్థూల శరీరాన్ని వదిలిపెట్టేశాడు. ఆ సమయంలో ధ్రువుడు దశ దిశలా ప్రకాశిస్తూ దిగుతున్న ఒక ఉత్తమమైన విమానాన్ని చూశాడు. ఆ విమానం వెనకాల దేవతలలో శ్రేష్ఠులైన ఇద్దరు పార్షదులు నందుడు, సునందుడు అనేవారు శ్యామవర్ణంతో చతుర్భుజాలతో కిశోర అవస్థలలో ఉన్నవారు, ఎర్రటి కమలాల వంటి కనులు కలవారు, గదాధారులు, సుందరమైన వస్త్రాలని ధరించినవారు, కిరీటము, హారాలు, భుజబంధాలు, మకరకుండలాలు ధరించిన వారు ఆ విమానంలో నిల్చుని ఉన్నారు. అప్పుడు ధ్రువుడు ఒక్కసారిగా లేచి నుంచుని మనస్సులో సమ్మోహనం కారణంగా పూజాక్రమం మర్చిపోయి కేవలం విష్ణుమూర్తి నామాన్ని ఉచ్చరిస్తూ వారిని భగవంతుడి ముఖ్య పార్షదులు అని తెలుసుకుని చేతులు జోడించి ప్రణామం చేశాడు. వినయంతో మెడ వంచుకుని ఉన్న ధ్రువుడి వద్దకు వెళ్ళి చిరునవ్వుతో సునందుడు ఇంకా నందుడు అనే పార్షదులు ఇలా అన్నారు. ఓ రాజా, నీకు కళ్యాణమగుగాక. సావధానంగా మా మాటలు విను. ఐదేళ్ల చిరువయసులో నువ్వు తపస్సు చేసి ఏ భగవానుడిని ప్రసన్నం చేసుకున్నావో అటువంటి సకల జగత్తుని పరిపాలించే శ్రీ మహావిష్ణువు యొక్క పార్షదులము మేము. నిన్ను భగవంతుడి పరమధామానికి తీసుకుని వెళ్ళడానికి ఇక్కడకు వచ్చాము. ఆ సర్వోత్తమ పదానికి వచ్చి అక్కడ నువ్వు విరాజిల్లు రాజా. ఆ భగవానుడి ధామానికి చంద్రాది గ్రహాలు, నక్షత్రాలు, తారాగణాలు ప్రదక్షిణ చేస్తారు. ఓ ఆయుష్మంతుడా, ఈ ఉత్తమ విమానమును దేవతల శిరోమణి అయిన శ్రీ మహావిష్ణువు పంపించాడు. అందుకని ఈ విమానాన్ని ఎక్కడానికి యోగ్యుడవు. ధ్రువుడు అమృతం జాలువారే పార్షదుల మాటలు విని స్నానం చేసి నిత్యకృత్యాలు చేసి మంగళకరమైన అలంకారం చేసుకుని మునులకు ప్రణామం చేసి వారి ఆశీర్వాదాలు తీసుకుని ఆ ఉత్తమ విమానాన్ని పూజించి ప్రదక్షిణ చేసి ఇద్దరు పార్షదులకి నమస్కరించి హిరణ్మయ స్వరూపం ధరించి ఆ విమానాన్ని ఎక్కాలనే కోరిక వ్యక్తం చేయగా అప్పుడే మృత్యువు అక్కడికి వచ్చి ధ్రువుడికి నమస్కరించి, ఓ మహారాజా, నన్ను అంగీకరించు అంది. అప్పుడు ధ్రువుడు మృత్యువు తలపై కాలు ఆంచి విచిత్రమైన ఆ విమానం ఎక్కి కూర్చున్నాడు. ఆ సమయంలో నగారాలు, మృదంగాలు, డోలు మొదలైన వివిధ రకాల బాజాలు మ్రోగసాగాయి. ఇంకా ముఖ్యంగా గంధర్వులు పాటలు పాడసాగారు. ఆకాశంలోంచి పుష్పవర్షం కురిసింది. ధ్రువుడు స్వర్గానికి వెళ్ళేటప్పుడు తన తల్లి సునీతిని తలచి ఇలా అనుకున్నాడు: నేను దీనురాలైన అమ్మను విడిచి స్వర్గానికి ఎలా వెళ్ళను? అప్పుడు దేవతలలో శ్రేష్ఠులైన ఆ పార్షదులు ధ్రువుడి అభిప్రాయాన్ని అర్థం చేసుకుని అప్పటికే విమానంలో కూర్చుని ఉన్న అతని తల్లి సునీతిని చూపించారు.
ఎక్కడెక్కడికి ధ్రువుడెక్కిన విమానం వెళ్తే ఆ మార్గంలో విమానాలలో ఉన్న దేవతలు ధ్రువుడిని ప్రశంసిస్తూ పూలు కురిపించారు. క్రమంగా ధ్రువుడు గ్రహాలను చూస్తూ, సూర్యుడు మొదలైన వారిని చూస్తూ, ఇంకా అనేక పుణ్యాత్ములు ఉన్న విమానాలను కూడా చూశాడు. దేవమార్గంలో త్రిలోకాలని దాటి సప్తఋషులను దాటేశాడు. వాళ్ళకన్నా ఉత్తమమైన విష్ణువు యొక్క ధ్రువపదాన్ని ధ్రువుడు చేరుకున్నాడు. ధ్రువపదం ఎప్పుడూ తన కాంతితోనే ప్రకాశిస్తూ ఉంటుంది. మిగతా మూడు లోకాలు ఆ కాంతితో ప్రకాశిస్తూ ఉంటాయి. ధ్రువుడు శ్రీ మహావిష్ణువు పరమభక్తుడొకటి చేత మూడు లోకాలకి మకుటాయమానమైన ఆ ధ్రువస్థానంలో ఈ రోజు వరకు అలాగే విరాజిల్లుతున్నాడు. ధ్రువుడి మహిమను చూసి నారద మహర్షి ప్రచేతసుల యజ్ఞానికి వెళ్ళి మూడు శ్లోకాల్లో ధ్రువుడి మహిమను గానం చేశారు. ధ్రువుడి చరిత్ర చదివిన వారికి ధనము, యశస్సు మరియు ఆయువు కలుగుతాయి. ఈ కథ పుణ్యమయమైన స్థానము, స్వర్గము మరియు ధ్రువపదాన్ని ఇచ్చేది, హర్షోల్లాసాలను ఇచ్చేది, ప్రశంసింప యోగ్యమైనది మరియు పాపాన్ని నశింపజేసేది అవుతుంది. శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో ఇది పన్నెండవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలోని పదమూడవ అధ్యాయం వేనుడి తండ్రి అయిన అంగుడి వృత్తాంతము మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.